నమస్తే ఉషా గారు.
నమస్తే శ్వేత.
ఉషా గారు, Samantha Ruth Prabhu ఆల్మోస్ట్ ఎప్పుడు వైరల్ టాపిక్స్లో అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అంటే పెద్ద హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి మ్యారేజ్, లవ్, బ్రేకప్ అన్ని విషయాల్లో రీసెంట్గా తను ఆల్మోస్ట్ అనౌన్స్ చేసేసినట్లే అబౌట్ రాజ్ నిడిమోరు. అంటే ఎన్నో రోజులుగా వీళ్ళిద్దరి మీద వస్తున్న రూమర్స్కి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఈవిడ ఒక పిక్ని వైరల్ చేశారు. అండ్ ఆ పిక్తో పాటు మ్యాటర్ కూడా ఎలా ఉందంటే వాళ్ళది she almost announced అన్నట్టే ఉంది అక్కడ. సో దాని గురించి మనం మాట్లాడుకుందాము. కానీ ఇక్కడ ఆల్రెడీ హీస్ మ్యారీడ్ అండ్ ఇంకా అఫీషియల్గా డివోర్స్ అవ్వలేదు. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకోవడం అనేది లీగల్గా జరుగుతుందా?
లీగల్గా అయితే జరగదు, అఫీషియల్ మ్యారేజ్ అయితే అవ్వదు.
ఓకే.
But nobody can stop them being together, living together, moving together, talking together, doing things together, working together, doing whatever both parties consent together as per the law.
But what about the wife అండి?
ఇప్పుడు మనం సమాజంలో చూసుకుంటే సుప్రీంకోర్టు వారు కూడా అంటున్నానని కాదు, యాజ్ అన్ అడ్వకేట్గా ఇప్పుడు మాట్లాడాలంటే సుప్రీంకోర్టు వారు కూడా జనులు, పురజనులు అంటే మన ఇండియాలో ఉన్న జనుల కంప్లైంట్స్ని బట్టి రకరకాల మెంటాలిటీస్ని అబ్జర్వ్ చేసి అనాలిసిస్ చేసి లా ఆఫ్ ల్యాండ్లో ఏం జరుగుతుందనే దాన్ని బట్టి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది రీసెంట్ పాస్ట్లో చూసుకుంటే. ఓకే, ఇదివరకు ఇంత ఒరవడి కానీ ఇంత అప్డేట్స్ కానీ లాలో లేవు చెప్పాలంటే. ఒక లా రాసుకున్నాము అంటే అసలు ఇక సంవత్సరాలు సంవత్సరాలు అలాగే ఉండేది, కొట్టుకొని చచ్చేవాళ్ళు, అవునా? So latest supreme court judgement ప్రకారం you can have girlfriend, you can have boyfriend, irrespective of మీరు లీగల్గా మ్యారీడ్ అయినా సరే కన్సెన్షువల్. కన్సెన్షువల్.
ఎంతమంది లాయర్లు ఉన్నారు కదా, మీరు ఎప్పుడు ఈ రూల్ ని మార్చేయాలని మీకు
కొత్తగా వచ్చిన వాళ్ళు మమ్మల్ని మార్చమంటారండి మేడం సొసైటీ మొత్తం.
అది కాదండి, అందరూ కలిసి ఫైట్ చేసి ఈ రూల్ ని మార్చొచ్చు కదా. ఎన్ని కాపురాలు పోతున్నాయి అక్కడ.
దేనికండి? ఎందుకండి? ఎందుకు? వై?
వయ్యా అంటే ఇంట్లో వైఫ్ తో హస్బెండ్ ఉంటాడు, మళ్ళీ వీడికి కావాల్సిన వాళ్ళతో బయట ఉంటాడు, ఆమెకు కావాల్సిన వాళ్ళతో బయట. ఎంత దరిద్రం ఇది అసలు.
ఒక్కటి చెప్తాను శ్వేత, మనస్సుని ఎంతవరకు కట్టడి చేస్తావు నువ్వు?
చెప్పండి.
మనిషిని కట్టడి చేస్తావు. ఇన్ని సంవత్సరాలు కోర్టు వారు, పోలీసులు భార్యల్ని కేసు పెట్టిన సందర్భాలు చూసాం. భర్తల్ని మనం ఒక 5 years back అనుకుంటా ఒక పోలీస్ ఆఫీసర్ మీద, గుర్తుందా నీకు? అది కూడా నేను మాట్లాడాను మీడియాలో. పోలీస్ ఆఫీసరు బాయ్ ఫ్రెండ్తో ఇంకో పోలీస్ ఆఫీసర్తో సెక్స్ చేస్తుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకున్నాడు ఆయన. భర్త బావ మహాప్రభో నా వైఫ్ నాకు ఇప్పించండి అని. ఓకే, ఒప్పుకుంటా. అడ్వకేట్లు ఏం చేస్తున్నారు, లా ఏం చేస్తున్నారు? అప్పుడు ఇంకా ఈ లా రాలేదు, 5 కాదు ఆల్మోస్ట్ 10 years back అనుకుంటా, ఓకేనా? పేర్లు ఎందుకులే కానీ. సో అప్పుడు కోర్టు వారు కూడా ఉత్తర్వులు జారీ చేయి, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో ఉండకూడదు, మీ భర్తతోనే ఉండాలని.
గుర్రాన్ని వాటర్ వరకు తీసుకెళ్తావు. సంసారం అనేది మనసులోంచి రావాలి.
ఓకే.
కట్టుదిట్టడి శరీరాన్ని చేస్తావు. ఇష్టం లేనప్పుడు, ఇప్పుడు సమంత అయినా ఇష్టం లేనప్పుడు ఏ మనిషితో ఎవరైనా ఎన్ని రోజులు ఉంటారు? చెప్పాలంటే అమ్మాయి జీవితం అద్భుతమైన జీవితం. ఇటు Daggubati family, Akkineni family, golden leg, త్రికోణంలాగా. She had an amazing life. పిచ్చా చేదా అంటారు ఎవరన్నా అలాంటి లైఫ్ని వదిలేసుకొని ఆడపిల్లగా తను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి చూసుకుంటే ఏమన్నా ఉంటే సర్దుకొని వెళ్ళిపోవాలన్నా, ఏమన్నా పక్కనుంటే మమ్మీ అమ్మియాలు పక్కన చేసుకోవాలి, కానీ భర్తను వదిలేస్తారా అని అంటారా లేదా?
యా.
అలాంటిది అమ్మాయికి బుద్ధి జ్ఞానం లేదని నువ్వు నేను అనుకుంటామా? ఎంత పెద్ద తప్పది అని నువ్వు నేను సమాజం అంది.
అంటే వాళ్ళ మధ్యలో ఏం జరిగింది మనకు తెలియదు.
నేను అనేది జనరల్ సినారియోలో మాట్లాడుతున్నాను.
అందరూ అన్న మాట అప్పుడు.
పెళ్లిని బ్రేక్ చేయడం అనేది ఇంత పెద్ద ఫ్యామిలీస్ కలయిక, ఇంత ప్రేమించి ఇన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకున్నప్పుడు పిచ్చా చేదా?
కాదు మేడం, పెళ్లిని బ్రేక్ చేసిన దగ్గర ఎందుకు అందరూ కూడా ఆడపిల్లనే బ్లేమ్ చేస్తారు, మగవాళ్ళని ఎందుకు చేయరు?
ఎగ్జాక్ట్లీ, ఆ పాయింట్ కూడా వద్దాం.
ఓకే.
ఓకే, ఆడపిల్ల బ్రేక్ చేస్తుందా, ఆడపిల్లతో బ్రేక్ చేయించేలాగా మగాడు చేస్తున్నాడా? ఇవి రెండు విధాలు.
యా.
ఓకేనా? మగపిల్లాడు బ్రేక్ చేసిన సందర్భాల కన్నా ఈ మధ్య ఆడపిల్లలే ఎక్కువ బ్రేక్ చేస్తున్నారు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే most of the cases ఆడపిల్లలే బ్రేక్ చేస్తున్నారు మ్యారేజ్ని. ఒక కపటమైన లేకపోతే ప్రేమ లేని, ఎమోషన్ లేని రిలేషన్షిప్లో ఆడపిల్లలు ఉండాలనుకోవట్లేదు. ఇదొక వర్షన్. మనం సమంత గారి గురించి మాట్లాడుకుంటే ఇదే జరిగింది మనం, ఎందుకంటే టాపిక్ అక్కడే కాబట్టి. అండ్ ఇంకోటి, ఇంకొక అమ్మాయి వచ్చి ఎరేస్తుంది నా మొగుడిని, నా మొగుడిని తీసుకెళ్ళిపోతుంది అని మాట్లాడే ప్రతి ఆడదానికి, ఇంక్లూడింగ్ మొన్న బిగ్ బాస్లో ఆవిడ్ని ఏకేసి రాకాసిలాగా ట్రోల్ చేసేసి మాధురి గారిని చాలా అసలు నువ్వు ఆడదానివేనా, చీనికి సిగ్గుందా అసలు పిల్లలు, ఇలా రకరకాల కామెంట్లు నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ కూడా నానా రకాల వివిధ శాస్త్రోక్తమైన తెలుగు మాట్లాడారు ఆవిడ మీద కూడా.
ఓకే.
ఓకే, సో నేను వాళ్ళకి కూడా చెప్పాల్సింది ఏంటంటే, నేను మాధురి గారిని ఈ విషయంలో అప్రిషియేట్
ఓకే. ఎందుకు?
చేస్తాను. ఎందుకేమిటండి, మనసు లేని ఆయన వైఫ్ ఎవరైతే ఉన్నారో, మా నాన్న మాకు కావాలి, మాతో కలిసి ఉండాలి, ఏం మాట్లాడతామమ్మా? ఒక మగాడి మనస్సుని గెలుచుకున్న ఆడదాని దగ్గరే మగాడు ఉంటాడు. రాసుకో ఇది. I will connect it to the Samantha. వినండి వినండి, మీరు ఆ ఎక్స్ప్రెషన్ ఆగండి, కొట్టేసిలా ఉన్నారు ఇప్పుడు నన్ను, ఇప్పుడు నేను మాట్లాడదు.
<laughs>
ఓకే, మగాడికి కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభాని 4 ఎలిమెంట్స్ ఇచ్చారు. నాకు పెళ్ళైపోయింది అసలు ఆయన శ్రీనివాస్ గారు అయితే, నేను ఇంటి పేర్లు మాట్లాడను, శ్రీనివాస్ గారు అయితే అసలు ఆయన వెలిగిపోతున్నాడు ఇలా మాదిరి పక్కన, వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్తే ఇలాగా మాడిపోయిన కట్టెలాగా మసాలా దోశ ఇప్పుడు తినాలా నేను చచ్చినట్టు అన్నట్టు ఉన్నారు. సో మనం 3 డిమెన్షన్స్ నుంచి 5th డిమెన్షన్స్కి వచ్చాం. ఇప్పుడు స్పిరిచువాలిటీ గురించి మాట్లాడితే law of karma and dharma. 3 డిమెన్షన్స్లో ఉన్నంత వరకు we were following our rules, regulations, land law పద్ధతి, జనాలు ఏమనుకుంటారు, నేను పెళ్ళాన్ని, నేను నీకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా భర్తగా నువ్వు ఉండాలనే చొప్పనాతి ఆడవాళ్ళకి, మగాళ్ళకు కూడా చెప్పాలంటే ఇదొక పెద్ద అప్డేట్. ఇది కాన్షియస్నెస్, సూపర్ కాన్షియస్నెస్, సొసైటికల్ కాన్షియస్నెస్ అని ఉంటుంది. మనం అనుకుంటా అంతా మనమే చేస్తుంది, ఏం ఉండదు. ఒరవడి ఇలాగా వెళ్తుంటే ఆ స్పిన్నింగ్ లో మనం తిరిగి ఆ కాన్షియస్నెస్ కి తగ్గట్టు మన ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. మన భూమి తిరిగే స్పీడ్ కూడా మారింది. ఇదివరకు చూడు డే లాంగ్గా ఉండేది. నా చిన్నప్పుడు విజయవాడలో సమ్మర్ వస్తే ఆహా పొద్దున ఎంతసేపు ఆడుకునేవాళ్ళం, మధ్యాహ్నం చచ్చెట్టు కొట్టుకొని ఆ మామిడికాయలు తిని పడుకొని మళ్ళీ సాయంత్రం లేచిన తర్వాత మళ్ళీ కబుర్లు ఆటలు, నైట్ ఎప్పుడుకో అయ్యేది. లాంగ్ డేస్. ఇలాంటి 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 డే అయిపోతుంది, ఇదేం డే అయిపోతుంది. So earth spinning in a 5th dimension. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ శ్వేత, మనసుకి, ప్రేమకి, ఆప్యాయతకి, లోపల నుంచి వచ్చే ఫీలింగ్కి చాలా చాలా చాలా, అంటే నువ్వు ఇప్పుడు నేను సింగిల్గా ఉన్నా, నాకు 1,00,000 కోట్లు ఇచ్చిన, నేను Porsches, Bentleys 10 years back డేట్కి తీసుకెళ్ళడానికి వచ్చాను. Money doesn't impress me. Yes it will. మగాడంటే మళ్ళీ డబ్బులు ఉండాలి, ద్వంద్వం అంటారు ఇది. బట్ డబ్బులు మాత్రమే ఉంటే సరిపోదు. Same applies to Samantha, same applies to Madhuri కూడా. చెప్పాలంటే వాళ్ళ హస్బెండ్ వెల్ సెటిల్డ్, చక్కగా ఆవిడ కూడా ఏదో చేస్తున్నారు. బట్ ఆవిడ ఒక చిన్న మాట అన్నారు శ్వేత, నాకు చిన్నప్పటి నుంచి కొన్ని ఉండిపోయినాయి, అవన్నీ శ్రీనివాస్ గారితో తినే. ఆవిడ ఏదైతే సినిమాలో డాన్స్లో that appreciation ఒక మగాడి నుంచి కావాలనుకునే అన్ని, సో ఒక పెద్ద ఆయనలో దొరికిన age is not a matter. ఇప్పుడు ఆవిడకి అక్కడ ఏజ్ కనిపించట్లా, ప్రేమే కనిపిస్తుంది. అండ్ ఒక మనస్సుల కల గుర్తుపెట్టుకో, ప్రేమ పెళ్ళి, ప్రేమ పెళ్ళి, పెళ్ళి బంధంగా మారాలంటే this a huge connection of emotional churning అవ్వాలి.
అంటే ఉషా గారు, బేసిక్గా నేను ఒక కంప్లీట్గా ఒక ఫ్యామిలీ హౌస్ వైఫ్ని. ఎలా అనుకుంటానంటే నేను ఎంతసేపటికి మన పర్సన్ని ఇంకొకళ్ళు తీసుకువెళ్ళే ప్రయత్నం చేసినప్పుడు అవతల వాళ్ళు ఎలా చేయగలరు అన్న వేలో నేను థింక్ చేస్తా. కానీ మీరు <laughs> కనెక్ట్ చేసే మనుషులు, కనెక్ట్ చేసే టాపిక్స్ అంటే మనసు అనే దానికి అంటే
ఎలా అండి మీ మొగుడు అంటే మీరు ఏమైనా రాసుకున్నారా, కొంగుకేసి కట్టుకున్నారా? మనస్సు గెలుచుకోవాలా, ఆ తర్వాత ఆత్మ. మనం అంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నామా, ఆ తర్వాత ఆత్మ లోపల ఆత్మ బంధువులు అంటారు, ఆత్మ లాగాల. ఇలా చూడగానే ఇది నా వైఫ్ లేకపోతే ఇది నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి లోపల నుంచి రమించాలి, ఆడదైనా మగాడైనా.
అది కాదండి, 20 ఏళ్ళు 25 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత అప్పుడు ఆత్మ మారుతుందని ఎలా అనుకుంటారండి?
పోయింది పోయింది, గాన్.
షిఫ్ట్ అయింది, యూనివర్స్ షిఫ్ట్ అయింది, ఎర్త్ షిఫ్ట్ అయింది, ఇలానే ఉంటది. ఇక్కడ నుంచి కేసులన్నీ ఇలానే ఉంటాయి, చూసుకోండి, రాసుకోండి.
This is not
rules and regulations ఎవడు ఉండడు శ్వేత. నువ్వు అతన్ని ఎంత రమింపజేస్తున్నావు, అతను నిన్ను ఎంత రమింపజేస్తున్నాడు, వైస్ వర్స. నన్ను ఎంత అర్థం చేసుకుంటున్నారు, నాకు సుఖాన్ని ఇస్తున్నారు in mental and emotional level. Physical అయిపోయింది. నేను అందరూ అంటారు మల్టిపుల్ రిలేషన్షిప్స్ మగాడు ఫిజికల్ యూనియన్ కోసం పెట్టుకుంటున్నాడని. నేను కొన్ని వీడియోస్ చూస్తాను యూఎస్ లో కూడా. ఈ ఎస్కాట్ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ లో ఉంటుంది, ఒకసారి చూడు. అమ్మాయి యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసింది రీసెంట్ గా. ఎస్కాట్ సర్వీసెస్ ఒక మగాడికి డబ్బులు, అందము, డబ్బులు ఇచ్చే మగాడు అందము సెక్షువల్ ఇంటిమసీ కోసం కాదట వచ్చేది ప్రాస్టిట్యూట్ దగ్గరికి, తెలుసా? ఒక ఐ కాంటాక్ట్, నువ్వు మగాడివిరా చిట్టి అనే ఫీలింగ్ కోసం వస్తాడు. ఇంకా చాలా ఉన్నాయి ఎలిమెంట్స్. నేను ఇలాంటివన్నీ వింత వింత చూస్తాను కాబట్టి ఓ ఇంతుందా అనిపిస్తుంది.
అది వైఫ్ కూడా ఇస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ. నేను చెప్పేది ఏంటంటే వైఫ్ డిగ్రేడింగ్ గా చూడటం, కోపం వచ్చి గొడవలు అయినప్పుడు అది కంక్లూడ్ చేసుకోకుండా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రిలేషన్షిప్ కి తీసుకెళ్ళకూడదు దాన్ని అక్కడ వదిలేసి కాపురాలు చేయడం, ఇవన్నీ చాప కింద నీరులాగా వెళ్ళి వాళ్ళకి విరక్తి వస్తుంది.
ఓకే.
అమ్మాయిలకి అలాగే వస్తుంది, అబ్బాయిలకి అలా వస్తుంది. నా మొగుడు నా మొగుడు అని మీరు చించుకోవడం కాదు, నా పెళ్ళం నా పెళ్ళం అని వాళ్ళు చించుకునేలా చేయట్లా మీరు. అర్థమైందా? మీ ఘోష మీకు తలకాయ నొప్పి తీసుకొస్తుంది. వాడికి వినిపించను కూడా వినిపించదు, వాడికి సమ్మగా సంగీతం పాడే ఇంకొక అమ్మాయి మధుర గీతాలు వినిపిస్తున్నాయి.
ఓకే.
సో కాబట్టి సో మధురానుభూతి రసామృతాన్ని చిలికించే రిలేషన్షిప్స్ ని పెంచుకోవడానికి భార్యలు భర్తలు ప్రయత్నిస్తే తప్పించి, writing a book the sacred union అని చెప్పి ఇద్దరు ఒకేసారి బ్రీత్ తీసుకొని వదలగలరా అసలు ఫిజికల్ యూనియన్ లో? మరి ఏం చేస్తున్నారు? భార్య భర్త అంటే అయిపోయిందా?
భార్య భర్త అయినంత మాత్రాన మీరు ఇది మరీ అసలు పిచ్చి లాజిక్.
నో, ఇద్దరి మనస్సులు కలవాలంటే, ఇద్దరి శరీరాలు కలవాలంటే, ఇద్దరు లాంగ్ టర్మ్ లో ఒక బంధంగా ఫామ్ అవ్వాలంటే ఇద్దరి సింక్ అవ్వాల ముందు. నాన్ సింక్ లో ఉంటే అది డిస్కనెక్ట్ కూడా అయిపోతుంది.
ఇక్కడ విషయం ఏంటంటే కపుల్
భర్త అయ్యారని చెప్పి మీతో ఉండరండి. అంతే.
కాదు, పాపం అండి, ఆడవాళ్ళు ఎంతమంది ప్రోగ్రామ్ చూస్తారు, తిట్టుకుంటారు.
అంటే నేను ప్రాక్టికల్ రియాలిటీ చెప్తున్నాను. నన్ను తిట్టుకున్నా నాకు పర్లేదండి, పచ్చి నిజాలు. నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ బాధపడే బాధ, ఎందుకా నువ్వు ఇంకొక అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్తావా, నేను మాట్లాడతాను గట్టిగానే వాళ్ళతో. వాళ్ళు చెప్పే రీజనింగ్ ఏంటంటే, అరే శభాష్ రా చెట్టి నువ్వు మగాడు అంటాను నేను, ఆఖరికి అంత భరిస్తున్నావా అనిపించేలా ఉంటుంది. ఆడవాళ్ళు పెళ్ళైంది కదా, పిల్లలు పుట్టారు కదా అని చెప్పి చొప్పనాతితనాన్ని వాళ్ళ మీద రుద్దుతున్నారు. భార్య అని ఒక ట్యాగ్ వేసుకుని అది మానాల. గర్ల్ ఫ్రెండ్ ఏమిస్తుంది, నేను ఏమి ఇవ్వలేకపోతున్నాను అనేది చూసుకోవాలా.
ఇది లూప్, ఇది హుక్. ఎందుకు ఎల్లద్దు ఎల్లదు ఎల్లదు, ఎల్లకుండా ఎందుకు ఉన్నాడు, ఎందుకు వెళ్తున్నాడో చూసుకొని దాని సొల్యూషన్ ఇవ్వాలి కదా శ్వేత. అర్థమైందా? మనసు అనేది చంచలం, ఆడది వెళ్తుంది, మగాడు వెళ్తాడు. బట్ వెనక్కి లాక్కునే క్యాపబిలిటీ నీకు ఉందా లేదా, నువ్వు అయస్కాంతానివా కాదా అనేది మిస్సింగ్. నేను నీకు లీగల్ పేపర్ ఉంది, నేను పిల్లాన్ని పిల్లల కన్నా నా దగ్గరికి రా అని చెప్పి ఆ శ్రీనివాస్ వాళ్ళు ఆవిడలాగా అంటే దొబ్బే అంటాడు. అసలు సెకండ్ కూతురు పెళ్లి కూడా నాకు సంబంధం లేదంటాడు, మగాడు అట్ట అయిపోతాడు.
అమ్మో!
ఇప్పుడు ఆయన హ్యాపీగా సుఖంగా రమిస్తున్నారు వాళ్ళిద్దరూ కదా. రమించడం ఇచ్చే సుఖం నువ్వు ఇవ్వకుండా లీగల్ డాక్యుమెంట్లు చూపించి నా దగ్గరికి రా నా దగ్గరికి రా అంటే, తండ్రిగా నేను చేయాల్సిన బాధ్యత చేస్తానమ్మా, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అని చెప్పాడు. కూతుర్లకు కూడా ఒర్రారు కొన్ని రోజులు. ఆఖరికి ఏమైంది నేను అంటున్నాను కాదు, ఎండ్ ఆఫ్ the day నేను రిజల్ట్ ఓరియంటెడ్ అడ్వకేట్ని.
సైలెంట్ అయిపోయారు పాపం.
నాకు ఇచ్చే కేసులకి నేను న్యాయం చేస్తున్నాను, నా సక్సెస్ రేట్ ఎందుకని నేను ఇది చేస్తాను అంటే చేస్తా, చేయలేనంటే ముందు చెప్తారు అబ్బాయి నువ్వు ఇంకా అడ్వకేట్ని చూసుకో. ఎందుకంటే నేను సక్సెస్ 99% ఎందుకు సక్సెస్ అవుతానంటే పాయింట్స్ అనేది నాకు అర్థమైపోద్ది, ఇది వస్తుందా రాదా. End of the day result matters. మాధురితోనే ఉంటాడు ఆయన. నువ్వు భూప్రపంచంలో నువ్వు ఏది
అంటే కొన్నాళ్ళకి మాధురి బోరు కొట్టదా?
వాళ్ళు బోర్ కొట్టే వాళ్ళైతే ఈ పాటికి వెళ్ళిపోయేవాళ్ళు అండి. తిట్టుకున్నా కొట్టుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఆ కెమిస్ట్రీ, ఆ బంధం ఉంది. కెమిస్ట్రీ కన్నా ఎప్పుడు బోర్ కొడుతుంది? ఓన్లీ కెమిస్ట్రీ ఉంటే బోర్ కొడుతుంది. ఆయన ఏజ్కి గేజ్కి ఆవిడకున్న దానికి వాళ్ళిద్దరి మధ్యలో బంధం ఏర్పడింది.
ఓకే.
This is బంధం. అందరూ అనుకుంటున్నారు పచ్చమొహాలాగా వాళ్ళు ఏదో ఫిజికల్. నో, ఒక మగాడికి ఎట్ that age ఒక తోడు, ప్రతి క్షణం అతన్ని రమింపజేసే ఒక అమ్మాయి, అది మాధురి. తన ఎక్స్పెక్టేషన్స్ యాజ్ ఎ మగాడుగా ఫుల్ఫిల్ చేసింది ఆయన.
మనం సమంత గురించి మొదలుపెట్టి మాధురి గారితో ఎండ్ చేస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ. సో ఇప్పుడు అర్థమైంది కదా. సో ఇదే తీసుకెళ్ళి ప్రిన్సిపల్స్ ఎప్పుడు స్టాండర్డ్స్ శ్వేత.
ఓకే.
ఓకే, ఇక్కడ సమంతకి ఉన్న డబ్బులు కానీ what ever Naga Chaitanya నుంచి చాలా ఎక్కువ కంపారిటివ్లీ, చాలా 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 తన లైఫ్ స్టైల్ కన్నా చాలా అద్భుతంగా ఇచ్చాడు.
యాహ్! ఆ వాల్యూ కానివ్వండి మొత్తం అంతా.
నలుగురిలో ఆ రెస్పెక్ట్, ఇద్దరు ఫ్యామిలీస్ లో ఒక్క అందరూ ఎవరు చూసినా సెలబ్రిటీస్, ఇంటర్నెట్ సెలబ్రిటీసే కదా, అందరూ హీరోలు, తోప్ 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 ప్రొడ్యూసర్లు, హీరోలు, ప్రొడక్షన్ హౌస్లు.
హ్మ్. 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 అవును.
అమ్మాయికి ఏం తక్కువ?
యాహ్!
రమించలేదు సమంత కూడా.
హ్మ్.
There is something which is missing in that relationship. భూప్రపంచంలో the best life ఎవరికైనా ఉందంటే అది సమంతకే చెప్పాలంటే తెలుగు ఇండస్ట్రీలో.
హ్మ్.
తెలుగు ఇండస్ట్రీలో ఇంకా వేరే సెలబ్రిటీస్, మన ఇండియన్ సెలబ్రిటీస్లో the best of both worlds ఉన్నాయి.
హ్మ్.
Okay, Rana was in Bollywood also, sorry, Rana was in Bollywood also.
Yeah! Yeah! He's there. He's there. Yeah!
So అసలు అలాంటిది సొంత వాళ్ళు చక్కగా తీసుకెళ్ళి అమ్మాయిని అందరిలో ఎక్కించిన అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది ఇతనితో, లేకపోతే ఇతను వైఫ్ ఉన్నా ఎందుకు వస్తున్నాడు, ఆ కనెక్షన్ ఏంటనేది మనకు అర్థం చేసుకొని అనాలిసిస్ చేసే అంత ఎబిలిటీ, హక్కు, ధైర్యం నాకున్నాయని నేను అనుకోవట్లా.
హ్మ్.
వాళ్ళు ఉన్నారు అంటే ఉంది ఏదో, అదేంటో వాళ్ళనే అడగాలి.
ఫైన్, ఏదేమైనప్పటికీ కూడా ఇక మీదటైనా తన లైఫ్ బాగుండాలి అని కోరుకుందాము.
సుఖంగా, సంతోషంగా, హెల్తీగా, హ్యాపీగా ఉండాలి. సమంత మనందరినీ ఎంతో అలరించింది ఎన్నో సినిమాల్లో. ఏం మాయ చేసావే వాజ్ ఆల్వేస్ my favourite. అమ్మాయి ఎక్కడున్నా బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. ఎలా అయితే నాగ చైతన్య మూవ్ అయిపోయాడో తను కూడా చక్కగా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుందాం.
Thank you ma'am.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.